In the orbit for both restricted and.
సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. లంచం తీసుకుంటూ ఎస్ఐ సురేష్, కానిస్టేబుల్ నాగరాజు ఏసీబీకి చిక్కారు. ఓ పీడీఎస్ కేసులో సిద్దిపేట జిల్లా వడ్డేపల్లి మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ నుండి లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా ఎస్ఐ కానిస్టేబుల్ ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఏసీబీ అధికారులు. కేసు నిమిత్తం పోలీసుల వద్దకు వెళితే తనను లక్ష రూపాయలు డిమాండ్ చేసినట్లు చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు.
వడ్డేపల్లి నేను మూడు సంవత్సరాలు మూడు సార్లు సర్పంచ్, ఎంపీటీసీ చంద్రశేఖర్
రికార్డ్ ఏం పేరు అన్న మీ పేరు? చంద్రశేఖర్. అయితే ఎక్కడ పీడిఎస్ బియ్యం పట్
చందు ఎక్కడ పట్టుకున్నా తెలియదు, వాడు కూడా తెలియదు. మా తమ్ముడు డబ్బులు ఇచ్చాడు, నాకు కాల్ చేసిండు. పట్టుకుంటే నన్ను ఎఫ్ఐఆర్ చేసిండు. ఎఫ్ఐఆర్ చేసిన రైస్ మిల్ ఉందని పెట్టి, రైస్ మిల్ నాకు ఏది లేదు, నాకు లేదు లేదని పెట్టిండు.
మీకు రైస్ మిల్ ఉందా?
పెట్టి ఏంటంటే ఇంతకుముందు ఒకసారి డిసెంబర్ మూడు తారీఖు వచ్చిండు, మా తమ్ముడు నాలుగు లక్షలు ఇచ్చిండు. ఇంత ఈ ఎస్ఐ ముందు ఇంకో ఎస్ఐ ఉండే ఐదు లక్షలు తీసుకుపోయాడు. ఒక్క పోలీస్ స్టేషన్ తొమ్మిది లక్షలు ఇచ్చినాక ఏ ముందు పడతాడు? మిల్లోడు ముందు పడతాడు, బ్యాలెన్స్ చేసి ఏ ముందు పడతాడు?
గతంలో ఎస్ఐ మూడు లక్షలు తీసుకున్నా.
సో ఐదు లక్షలు తెలియదు పేరు కూడా మాకే ఇంత దూరం, మా నూట యాభై కిలోమీటర్లు మాది.
ఏం పేరు ఆయన పేరు?
మా దగ్గర పోలీసు వాళ్ళు లేరా? మా దగ్గర కమిషనరేట్ లేదా? సిద్దిపేట జిల్లా.
సిద్దిపేట జిల్లా.
వాడు ఈడికే మాకు వస్తాడు ఆటో తీసుకొని.
వడ్డేపల్లి అంటే అక్కడ కూడా వద్దా? మీకు మీరు రైస్ మిల్ ఉందా సార్?
మాకు లేదు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికార టీడీపీ